హలో హలో హలో, మీరు నా మాట వినరు. ఆ విషయం నాకు ఎలాగో తెలుసు. అందుకే మీకు నచ్చే మాట ఒకటి చెప్తాను, వినండి. మన ఎన్నికల కోసం అన్ని పార్టీలు పెట్టే ఖర్చెంతో మీకు తెలుసా? మొన్నటికి మొన్న పక్క రాష్ట్రంలో ఉన్న ఒక నియోజకవర్గం ఎలక్షన్స్లో అయిన ఖర్చెంతో మీకు తెలుసా?
ఎంత?
అక్షరాల 400 కోట్లు.
అబ్బా,
ఓయమ్మా,
400 కోట్ల?
నిన్న జరిగిన మరో నియోజకవర్గం ఎన్నికల ఖర్చు 800 కోట్లు.
800 కోట్ల?
మరి దేశం మొత్తానికి అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్స్కి ఎంత ఖర్చు అవుతుందో మీరే ఊహించుకోండి. సరే, దేశం మొత్తం సంగతి పక్కన పెడితే మన ఊర్లో మన ఎంపీటీసీ ఎలక్షన్స్కి అయ్యే ఖర్చు ఎంతో మీకు తెలుసా?
ఎంత?
మన ఊర్లో ఓటర్లు మొత్తం 1500 మంది. ఒక పార్టీ ఓటుకు 1000 రూపాయలు చొప్పున, అంటే రెండు పార్టీలు కలిపి ఓటుకు 2000 ఇచ్చిన మొత్తం 30 లక్షలు. మరి మందుకు, బిర్యానీలకు, పనిచేసే కార్యకర్తలకు, ఇతర ఖర్చులకు మరో 30 లక్షలు. మొత్తం ఎంత?
60 లక్షలు.
Very good. ఇప్పుడు సరదాగా లెక్కలేసుకుందాం.
బాయ్ అక్క.
5 ఏళ్లకు 60 లక్షలు అంటే రోజుకయ్యే ఖర్చు 3200 చిల్లర.
ఓ,
మన ఊర్లో ఓటర్ల సంఖ్య ఎంతన్నాను?
1500 మంది.
అంటే మనిషికి రోజుకి 2 రూపాయలు చిల్లర అన్నమాట. మనం ఈ రోజుల్లో బిచ్చగాడికి వేసినా కూడా తీసుకోవడం లేదు బాబాయ్. కానీ మనం మాత్రం రోజుకి 2 రూపాయలు తీసుకొని మన ప్రాథమిక హక్కులలో ఒకటైన ప్రశ్నించే హక్కును కోల్పోతున్నాం.
అయితే ఏంటయ్యా, వాళ్ళ దగ్గర మనం డబ్బులు తీసుకోకపోయినా కూడా వాళ్ళని ఎదిరించే హక్కు మనకెక్కడుంది?
అలా అని అమ్ముడుపోతామా?
రేయ్, వీడు ఏం చెబుతున్నాడు అర్థమవుతుందా? వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకోవద్దు అంటున్నాడు.
మళ్ళీ ఆ 60 లక్షలు తిరిగి సంపాదించుకోవడానికి ప్రభుత్వం నుండి రావాల్సిన మన సదుపాయాలను మనకు అందజేయకుండా వాళ్లే కాజేస్తారు. ఆ విషయం మీకు అర్థం కావడం లేదు.
సర్లే, పెద్ద చెప్పొచ్చాడు, పదండ్రా రండి.
సరే సర్లే, రండిరా పోదాం. పెద్ద చెప్పొచ్చాడు.
ఈ సొల్లు కబుర్లు చాలా మంది చెప్పారులే.
గొప్ప లెక్కలే చెప్పావు.
పద పద పద.
ఏంట్రా వీళ్ళంతా?
ఈసారి పుసుక్కున మన అభిగడు గెలుస్తాడంటావా?
లేదురా, దానికంత సీన్ లేదు.
అదే కదా, ఎక్కడ గెలుస్తాడంటావేమో అని బెట్టింగ్ వేద్దాం అనుకున్నా.
అంత పిచ్చోని అనుకున్నారా నన్ను?
ఎరా, ఒక్క ఓటైనా వస్తుంది అనుకుంటున్నావా?
నాయకుడు అవ్వాలని కాదని చెప్పాను కదా పెద్దనాన్న. హాయ్ రా.
ఎరా, హైదరాబాద్ నుంచి సొంత ఖర్చులతో వచ్చావా? ఓరి పిచ్చాడా, బస్సులే పెట్టారా, 1000 రూపాయలు వేస్ట్ చేసుకున్నావు కదరా. ఎరా, జీతం పెరిగిందట,
2 lakhs అయ్యింది.
ఇల్లు కట్టిస్తున్నావట,
2 కోట్లతో కట్టిస్తున్నాను.
పిల్లల్ని ఇంటర్నేషనల్ స్కూల్లో చదివిస్తున్నావట,
5 లక్షలతో చదివిస్తున్నాను.
ఇన్నున్నోడివి డబ్బులు తీసుకుని ఓటేయడానికి వచ్చావా?
డిమాండ్ చేస్తున్నావా?
అవునయ్యా, ఎందుకంటే ఈ ఇంట్లో ఉన్న నోట్లో ఈ ఊళ్ళో ఏ ఇంట్లోనూ లేవయ్యా. అందుకే ఊళ్ళో అందరికీ ఇచ్చినట్టు ఓటుకు 2000 కాకుండా నాకు మాత్రం ఓటుకు 3000 కావాల్సిందేనయ్యా.
సర్లే, నీ టైం నడుస్తుంది. సరే కానీ ఇచ్చేయండిరా.
ఈ చీర చూడండి.
ఏంటి అత్తమ్మలు, ఓట్ల డబ్బులతో చీరలు కొంటున్నారా?
పోరా అల్లుడు, ఈసారి ఓట్లు నీకే వేస్తాం, వెళ్ళరా.
మన గురించి తెలిసే చీరలు అమ్ముకునే వాళ్ళు కరెక్ట్ టైంకి భలే వచ్చారు.
రే అడిగి ఫోన్ చెయ్యి, రమ్మను.
ఈ ఓట్లు మనయే.
అదిగో చెప్పానా ఎర్ర చొక్కాని వచ్చేదని. ఈ 50 నాదే.
ఈసారి 100 పచ్చ చొక్కోడే వస్తాడు చూడు.
ఆ 100 కూడా నాదే అవుతుందిరా, చూడు.
ఒకసారి చెక్ చేయండి.
ఏమే లక్ష్మి, తొందరగా రావే.
వస్తున్నానయ్యా.
తొందరగా రావాలి.
అబ్బబ్బబ్బా, నువ్వు నీ హడావిడి.
ఈ రోజు ఎలక్షన్ పండగ, ఈ రోజే మనందరికి సంక్రాంతి. అమ్మాయి కమలమ్మ, రమమ్మ, రండి అమ్మా. పెద్దోడా రెడీయేనా? అయ్యో ఇదేందిరా ఈ బట్టలు వేసుకున్నావు? బయటకు వచ్చేటప్పుడు కాస్త మంచి బట్టలు వేసుకోవచ్చుగా.
పర్లేదులే నాన్న.
సరే సరే. చిన్నోడు ఏడమ్మాయి?
ఎవరో ఫ్రెండ్ వచ్చారని పక్కూరికి వెళ్ళారు మావయ్య.
అయ్యో వాడికి ఎప్పుడు ఏ పని చేయాలో తెలియదు. ఈ రోజు స్నేహితుడు ఏంటమ్మాయి? అసలే రెండు పార్టీల దగ్గర గొడవ పడి ఊళ్ళో వాళ్ళందరికీ ఇచ్చేదానికన్నా డిమాండ్ చేసి మరీ ఎక్కువ తీసుకున్నాం. ఓటింగ్ దగ్గర వాడు కనపడకపోతే గొడవలు అయిపోతాయి.
ఓటింగ్ టైంకి వచ్చేస్తానన్నారు మావయ్య.
ఏమొస్తాడో ఏమో. ఇంతకీ అమ్మాయి ఏదే?
లోపల తయారవుతుంది.
అమ్మ కృష్ణవేణి,
మీరు వెళ్ళండి నాన్న, నేను వచ్చేస్తాను.
సరేలే నింపాది కదా, నువ్వు ఎప్పుడొచ్చినా ఓటేసేది నోటాకేగా. సరే సరే, ఇదిగో చెప్పడం మర్చాను, మీ ఆడోళ్ళు ముగ్గురు జయసింహారెడ్డి కోటేయండి, మేము మగోళ్ళు ముగ్గురం రవీంద్ర నాయుడు కోటేస్తాం. తేడా రాకూడదు. పదండి, అందరం కలిసి వెళ్తేనే అలాగ లెక్క తేలేది. అమ్మాయి ఓటే ఏదో రకంగా చెప్పి నోటాకేయకుండా చేయాలి.
నమస్తే సార్.
రేయ్ ఇటు చూడు, ఒక్కడికే 2 ఓటర్ ఐడీలు ఉన్నాయిరా.
వాడు ఓటేస్తే నువ్వు సీఎం అవుతావరా?
రే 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 ప్లీజ్ రా, ఆగ్రా, కూర్చోరా. కానీ అదేంటి ఒక్కడికే 2 ఐడీలు ఎందుకున్నాయంటావు?
ఎలక్షన్స్ అంటే ఆ అమ్మాయిని లవ్ చేసినంత ఈజీ కాదు.
రా రా.
అమ్మాయి కృష్ణవేణి, రామ్మా రా, ఇలా రా. అమ్మాయి వచ్చేసింది రండి. రామ్మా రా. మల్లాది వీరన్న సార్.
మల్లాది వీరన్న, ఓకే. ఇలా మడత పెట్టి అందులో వేయండి.